చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన వీడియోలో ravaladdu చేస్తున్నాం అనమాట. ఈ రవ్వ పిండి అనమాట. ఈ పిండి ఉంది కదా, ఈ గ్లాస్ ఉంది కదా, దీంతో 2 గ్లాసులు తీసుకోవాలా, మనకి ఎంత కావాలంటే అనమాట. ఆయిల్ దీంట్లో కదా, ఏనా అరే తప్పుమా,
స్టవ్ ఆన్ చేసుకున్నావా అంటే మంట కానీ.
స్టవ్ ఆన్ చేయలేదా? సారీ సారీ, మర్చిపోయా. అంటే ఆయిల్ వేయాలన్నావు కదా,
ఎట్టేస్తావు ఆయిల్? స్టవ్ ముట్టికుండా వేస్తావు ఆయిల్?
ఏ లైటర్ ఆయిల్ దేంట్లో వేసిన చైనా
ఆడే ఉంటుంది చూడు పక్కన డబ్బాలు.
ఇదే ఆయిల్. ఇది వచ్చేసి శనగ నూనె,
సన్ఫ్లవర్ అయ్యా,
సన్ఫ్లవర్. సరిపోద్దిగా స్పూన్,
సరిపోద్దిలే.
మళ్ళీ ఎక్కువ జోరు అవుతుంది.
మళ్ళీ జల్లి దాంట్లో పెట్టు, అదంతా మళ్ళీ నూనె కదా. అలాగే అప్పుడే ఆ గిన్నెలో పెట్టుపో నూనె అది జల్లెడ
దీంట్లో
వెళ్ళదు కాడ. ఇగ అంట్లు.
రెండు మనం తీసుకుందాం, ఒకటే తీసుకున్నాం, సరిపోద్ది అయితే.
ఏ ఏయ్
మూడు తీయాలి చాలు.
యూట్యూబ్లో చూసుకొని నిండా పోయి ఎడ చేస్తావు? సగం సగం పోతుంటావు. గంట తీసుకొని తిప్పు.
ఏంటి లేదు.
ఇది లో సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేసాం కదా, ఈ పిండిని అనేది మనము కొంచెం వేడి చేసుకోవాలి పెట్టుకోవడానికి. తర్వాత పాలు కాగబెట్టుకొని పోసుకొని ముద్దలు ముద్దలు చేసుకుంటే చక్కెర కలుపుకొని ravaladdu తయారవుతాయి అన్నమాట.
ఓత్తరు తొప్పు తొప్ప అందరు. అదా వాళ్ళు తాగుతుండగా తాగకుండా ఏముంటుండా? నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం ఉంటే కదా నీకు.
అయిపోయింది.
అయిపోయింది. ఏయ్ అది తీగాక సరే, ఎన్నిసార్లు రా నేను చెప్పే తీగాకని.
ఏం బియ్యం తెచ్చిపోతుంది. తిప్పుతూనే పోతున్నారు. కొబ్బరి తురుము అనమాట ఇది.
వెనక్కి పెట్టుకో.
కొబ్బరి తురుము, కొబ్బరి తురుము వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. కొంచెం లైట్గా వేద్దాం దీన్ని.
రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు తీసుకున్నాం.
రవ్వ 2 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి కొబ్బరి తురుము ఒక గ్లాస్ తీసుకున్నాం అనమాట. అసలు
వెయ్యాలి.
లైట్గా ఆయిల్ వేసుకున్నాం. అట్నే పోసిన అయిపోయింది. చక్కెర పోసాను. మనం ఏం దాకా ఇది రెండు గ్లాసులు తీసుకున్నాం రవ్వ, అందుకని దీంట్లో 1.5 చక్కెర వేసా. చక్కెర తినే వాళ్ళు ఉంటున్నాము 2 వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ వాళ్ళు ఉంటున్నా 2 వేసుకోవచ్చు. మామూలుగా అయితే స్వీట్ మామూలుగా నార్మల్ తినే వాళ్ళు అయితే వాళ్ళు <clears throat> 1.5 వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది 1.5 వేసా చక్కెర.
ఆన్ చేయలేదా? ఇప్పుడు ఇది కొబ్బరి తురుము ఇందాక మనం వేయించుకున్నాం కదా, వేయించుకుని దాన్ని వేసుకోవాలి.
ఆన్ చేసినాలే.
నేను స్పూన్తో ఎందుకు వేసుకున్నానంటే ఇది వేడిగా ఉంది కదా, బాగా కాలుతుంది అనమాట, దానికోసం. లేకుంటే ఇందులోనే వేసి కలిపేసేవాడిని. కొబ్బరి తురుము వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. అలానే కొంచెం <clears throat> లడ్లు కూడా ఎక్కువ ఉంటాయి, ఎక్కువ వస్తాయి. ఇకపోతే ఎక్కువ రోజులు కొన్ని రోజులు <clears throat> నిలవ కూడా ఉంటాయి.
ఒకసారి స్పూన్తో మొత్తం మిక్స్ చేయి దాంతో. అంతా రెడీ అయినట్టేనా?
అంతా రెడీ అయినట్టే. ఇప్పుడు చక్కెర ఫస్ట్ మనం 2 గ్లాసులు రవ్వ పోసుకున్నాం, కొంచెం వేయించుకున్నాం. తర్వాత చక్కెర 1.5 వేసినాం. తర్వాత ఇది కొబ్బరి తురుము గ్లాసు వేయించుకొని దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలా. పాలు కాబెట్టినాం కదా, అవి చల్లారినాక దీంట్లో వేసుకొని మనకి ఎంత కావాలంత, ఎక్కువగా పోసుకోకుండా చేసుకోవాలా. అంత మూడు బాగా కలుపుకోవాలా. వద్దాకా
కొంచెం తిని చూడు.
సరిపోనట్టు కూడా
నాకు బ్రష్ చేయలే.
సరిపోయిందిలే, ఇంకా కలవలేదన్నమాట. ఇవి వేడి చేసిన పాలు అంటే గోరువెచ్చని పాలు ముద్దలు చేసుకోవడానికి పోసుకుని కలుపుతా.
గోరువెచ్చని. పోసుకుంటే కలుపు. నెయ్యి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది సార్.
నెయ్యి ఉంటే బాగుంటుంది కదా,
కలుపు మొత్తం పిండి మొత్తం కలవాలి. అట్ట.
జోరు కాకుండా చూసుకోవాలి.
పిండి పిసికినట్టు పిసుకు.
ఇట్లా పిసుక్కుంటే మనకు ముద్దలు వస్తాయన్నమాట. ఇవి ఇట్లా.
అప్పుడుతోనే కజ్జికాయలు కూడా చేసుకుంటారు అట్నే.
అవును, కజ్జికాయలది మనకాడ ఉంటే అది రొట్టెలు చేసుకొని కట్ చేసుకుంటే కజ్జికాయలు కూడా ఉంటాయి. కజ్జికాయలు బాగుంటాయి కదా నిపుణుతో చేసుకుంటే. పాలు మొత్తం పోసేసా. మొత్తం ఒకసారి తిరగేసుకున్నాం. అడుగున పిండి ఉంటుంది, పొడి పిండి. కానీ అంత కలిసింది.
కాసేపు పట్టిద్ది దానికి అట్ట మొత్తానికి రౌండ్గాను కాసేపు నాకు మొత్తం
ఇప్పుడు చేతులతోటి ఇట్లా అనుకుంటే ఇప్పుడు పాలు ఉన్నాయి కదా, దాన్ని నిమ్మ అంతా పట్టుద్ది అనమాట. అంటే పీల్చుకొని మెత్తకుంటే బాగుంటుంది.
పీల్చుకుంటుంది.
అందుకే కొంచెంసేపు ఇట్లా పెట్టుకొని ఒక 4 నిమిషాలు ఆరనియాల. తర్వాత లడ్లు చేసుకుంటే బాగా నీట్గా వస్తాయి. ఉందా బాగా నానింది అనమాట.
ఆ ప్లేట్ ముందు పెట్టుకో,
చూడండి లడ్లు సైజు మనకి ఎంత కావాలంటే అంత, ఇంత ఇంత సైజు కాకుండా కొంచెం తగ్గించుకొని చేసుకుంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తినడానికి బాగుంటుంది. పెట్టిన
వెనక్కి పెట్టుకో ప్లేట్. కొంచెం వెనక్కి జరిగితే నువ్వు బాగా కనపడుతుంది.
ఈ సైజులో అయితే మనకి బాగుంటుంది అనమాట. కనబడుతుందా? ఉందా? రౌండ్ బాగా వచ్చింది కదా లడ్డు. ఈ సైజులో చేసుకోవాలి.
ముద్ద నీట్గా చేయి.
బాగా రాలేదా? రౌండ్గా వచ్చింది కదా, చూడట్లేదు గోలు రాలేదా? చేతులకి ఏది ఉంది కదా అందుకని
అది
బాగా సన్నగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి వేడిగా తీయగా కొబ్బరి తురిమేసిన
వేడిగా తీయగా కొబ్బరి తురిమిందయ్యా.
లడ్లు తయారైనాయి చూడండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.